మావిచిగురు తిను మీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా. మంచి కబురు విని లాలి పదములు ఆలపించెను కొత్త ఊయలా. ఇంతలో కల పండగ, ఇంటిలో తొలి పండుగ, సింగారి సీతకు సీమంతమై సరికొత్త ఆశల వసంతమై మనసు మురిసిపోగా. మావిచిగురు తిను మీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా. మంచి కబురు విని లాలి పదమును ఆలపించెను కొత్త ఊయలా. నీ గుండెలో అనురాగానికి ఒక బొమ్మ గీయనా, ఆ బొమ్మలో గల పాపాయికి జోజోలు పాడనా. మన కలలకి ఉదయమిది అని తెలిపిన కిరణమిది, అనువనువును కలగల్పి మన చెలిమికి సాక్ష్యమిది. మన గడిచిన ప్రతి నిమిషం కనులెదురుగా కనబడగా, పలికించని నవనాదాలని పారాడని పసిపాదాలని మనసు మురిసిపోగా. మావిచిగురు తిను మీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా. మంచి కబురు విని లాలి పదములు ఆలపించెను కొత్త ఊయలా. వయ్యారి ఊహలు తీయంగా ఊదిన వేణునాదమో, చిన్నారి చిందుల పన్నీటి చినుకుల వానగానమో, నీ సిగ్గుల సరిగమలో ఏ కులుకుల గమకమిది, నీ ముద్దుల మధురిమలో ఏ మమతల తమకమిది. మునుపెరుగని ప్రియలయలో శృతి కలిపిన జత కథలో, సంసార వీణను సవరించగా సంగీత ఎత్తి కవరించగా మనసు మురిసిపోగా. మావిచిగురు తిను మీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా. మంచి కబురు విని లాలి పదములు ఆలపించెను కొత్త ఊయలా. ఇంతలో కల పండగ, ఇంటిలో తొలి పండుగ, సింగారి సీతకు సీమంతమై సరికొత్త ఆశల వసంతమై మనసు మురిసిపోగా. మావిచిగురు తిను మీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా. మంచి కబురు విని లాలి పదములు ఆలపించెను కొత్త ఊయలా.